చేతిలో ఉన్న ఫోన్తో సహా ముందుకు లాగి ధరణిని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు విజయ్. క్షణకాలంలో ఏం జరిగిందో తెలియని ధరణికి తను ఉన్నది విజయ్ ఒడిలో అని అర్థమై లేవడానికని పైకి లేచేసరికి తన చేతిని ధరణి నడుం చుట్టూ బిగించి ఇంకా తనలోకి పొదువుకుంటాడు విజయ్. కదిలే వీల్లేక కంగారుగా చూస్తూ అలాగే ఉండిపోతుంది ధరణి. పది నిమిషాలకు ఆమెలో కంగారు తగ్గింది అనడానికి గుర్తుగా అతని చేతికి తగులుతున్న ఆమె ఎత్తులు చెప్తుంటే మెల్లిగా ఆమె భుజంపై తలపెట్టి చెవులకు ఊగుతున్న చిన్ని జుంకాలను చూస్తూ మార్నింగ్ ఎందుకు ఏడ్చావ్ అని అడుగుతాడు. ఆ మాటకు ఒక క్షణం షాక్ అయింది. ఏం చెప్పాలి, అయినా విజయ్ గారికి ఎలా తెలుసు నేను ఏడ్చానని అనుకుంటూ తనలో తానే సమాధానం కోసం వెతుకుతుంది. అడిగిన దానికి ఆన్సర్ చెయ్యి అంటాడు ధరణి మెడ మీద కనబడుతున్న పుట్టుమచ్చని చూసి దానికి పెదవులు ఆంచుతూ. అప్పటికే గొంతు తడారిపోతుంది ధరణికి విజయ్ పెదవుల స్పర్శకు. అమ్మ వాళ్ళు గుర్తొచ్చారు అంటుంది ఏం చెప్పాలో తెలియక. ఆ మాటకు విజయ్ సైలెంట్గా ఉంటాడు. నిజంగానే అమ్మ నాన్న గుర్తొచ్చారు, నాన్న నా మీద కోపంగా ఉన్నారేమో అని భయం, ఇప్పుడు వాళ్ళతో మాట్లాడానుగా భయం తగ్గింది అని అంటుంది. అది కూడా ఒక కారణం కాబట్టి. షూర్నా అంటాడు మెడ మీద ముద్దు పెడుతూ. ఆ అని మాత్రం అనగలుగుతుంది అతని చర్యలకు కంగారు పడుతూ. డ్రెస్ ఎందుకు వేర్ చేశావు? భుజంపై ముందుకు వచ్చి కనబడుతున్న స్ట్రిప్ను పెదవులతో లోపలికి నెడుతూ అంటాడు. లెగ్ పెయిన్ తగ్గే వరకు శారీ కట్టుకోమని చెప్పానుగా అంటూనే షోల్డర్ దగ్గర డ్రెస్ పక్కకు తప్పిస్తుంటే విజయ్ గారు అంటుంది టెన్షన్గా. చెప్పండి ధరణి గారు అంటాడు వెటకారంగా. మీ మీరు ఏం చేస్తున్నారండి అంటుంది అతని పెదవుల తడితో చల్లగా మారిన తన భుజాన్ని చూస్తూ. వద్దంటే వేసుకున్నావుగా అందుకే నేనే మారుద్దామని అంటూ గడ్డంతో రాస్తూ చెప్తుంటే ఆమెకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. చెప్పు, నేనే స్వయంగా నా చేతులతో డ్రెస్ను తీసి శారీని కట్టనా అంటాడు కొంటెగా. వద్దు అంటూ లేవాలని చూస్తుంటే చెప్పు మార్చనా అంటుంటే ప్లీజ్ విజయ్ గారు మర్చిపోయాను, రేపటి నుంచి శారీనే కట్టుకుంటాను, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్ అండి అంటూ టెన్షన్గా చెప్తుంది. ప్రామిస్ అంటాడు ఆమె కంగారును చూసి చిన్నగా నవ్వుతూ. మదర్ ప్రామిస్ అండి అంటూ అతని చేతిలో తన చేతిని వేసి చెప్తూ ఏదో గుర్తొచ్చిన దానిలా ఆ చేతిని చూస్తూ అలాగే ఉండిపోతుంది. ధరణి అలా ఉండటం చూసి ఏమైంది అంటాడు. మీ చేతికైన గాయం ఎందుకు పెద్దదయింది అని అడుగుతుంది అనుమానంగా. డాక్టర్ చెప్పారుగా వినలేదా అంటాడు ఆమె చేతిలో ఉన్న ఫోన్ తీసుకుంటూ. చెప్పింది వినపడక కాదు, మీరు ఎందుకు తగ్గిపోయేదాన్ని పెద్దది చేశారు అని అడుగుతున్న ధరణిలో ఆమెకు తెలియకుండానే ప్రేమను హక్కును చూపిస్తుంటే తనకు కావాల్సింది ఆమెను అలా చూడటమేగా అని కామ్గా ధరణినే చూస్తుంటాడు. చెప్పండి, ఎందుకు అంతలా బ్లడ్ వచ్చే వరకు చేతిని ఇబ్బంది పెట్టి మీరు పెయిన్ తీసుకున్నారు అంటూ కళ్ళలో దూకడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్లతో అడుగుతుంది.
Because of you ధరణి అంటాడు నార్మల్గా. నా వల్ల కానీ అంటూ ఆగిపోతుంది. నాకు ఏడిస్తే నచ్చదు, నువ్వు నా కళ్ళ ముందే కాదు లేను లేనప్పుడు ఏడ్చినా బాధపడినా అందుకు కారణం నేను అన్న గిల్టీ ఫీలింగ్ నాకు ఉంటుంది. నా కారణంగా కానీ ఇంకేదైనా విషయం కానీ నువ్వు బాధపడితే నేను చూస్తూ కూర్చోను. ఎందుకో తెలుసా? నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను ధరణి. నీతో పాటు నీ సంతోషాన్ని, నీ బాధను, నీ ప్రతి ఫీలింగ్స్ని అన్నీ నీతో కలిసి పంచుకోవాలనుకుంటున్నాను. నీకు తోడుగా నీతో కలిసి జీవితాంతం ఉండాలని, నీ పెదవులపై నవ్వు మాత్రమే నేను చూడాలని ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అందుకే నాకు తెలియకుండా నువ్వు ఏడిస్తే ఆ పెయిన్ డెఫినెట్గా నేను తీసుకుంటాను. అంత ఇష్టం నువ్వంటే, ఇష్టం అనే కంటే ప్రాణం అంటూ అప్పటి వరకు తన మనసులో ఆమెపై ఉన్న ప్రేమను, ఫీలింగ్స్ను చెప్తున్న విజయ్ని హగ్ చేసుకుంటుంది. ఇద్దరి మధ్య నిశ్శబ్దం, మాటలకు అందని భావం ఏదో ఆమెది. సారీ అని చెప్తూ ఇంకెప్పుడు నేను బాధపడి మిమ్మల్ని బాధ పెట్టను అంటూ విజయ్ గుండెల్లో తల పెట్టుకుని వెక్కుతూ చెప్తుంది. ధరణి తనకు తానుగా అలా హగ్ చేసుకుంటూ బాధపడను అని చెప్తుంటే విజయ్ చిన్నగా నవ్వుతూ ఏడవను అంటూనే ఏడుస్తున్నావా అంటాడు. ఆ మాటకు వెంటనే ఏడుపు ఆపేసి కళ్ళు తుడుచుకొని లేదు అని తలను ఆడిస్తుంది. ఆమెనే చూస్తూ భయంగా ఉందా ఇక్కడ ఇలా నాతో కలిసి ఉండాలంటే అని లాలనగా అడుగుతాడు. మౌనంగా తలదించేస్తుంది. లేదు అని అంటుంది. ఆమె గడ్డం పట్టుకుని పైకెత్తి నన్ను చూడు అంటాడు. మంత్రం వేసినట్టుగా విజయ్నే చూస్తుంది ధరణి. నీకు ఇష్టం లేకుండా, నీ ప్రమేయం లేకుండా నువ్వు భయపడేది ఏది మన మధ్య జరగదు, సరేనా? అతని మాటల వెనుక భావం గమనించి సిగ్గుతో తలవాల్చేస్తుంది. విజయ్ చిన్నగా నవ్వి కిషోర్కి ఫోన్ చేసి చింటూని తన రూమ్కి తీసుకురమ్మని చెప్తాడు. డిన్నర్ చేద్దామా అని అడుగుతాడు ధరణి ముంగుర్లు సరిచేస్తూ. డోర్ నాక్ చేస్తున్న సౌండ్ రావడంతో నేను వెళ్ళి చూస్తాను అంటూ ధరణి లేచి వెళ్ళబోతుంటే విజయ్ పైకి లేచి ఆమెను గట్టిగా హగ్ చేసుకుని కాసేపు అలాగే ఉండిపోయి వెళ్ళు అని ధరణికి చెప్పేసి తను ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. విజయ్లో వచ్చే ఫీలింగ్స్ అర్థం చేసుకుని చిన్నగా నవ్వి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా చింటూని ఎత్తుకొని ఉన్న కిషోర్ని చూసి రండి అన్నయ్య, అన్నయ్య అనే పిలుపు విని హ్యాపీగా ఫీల్ అవుతాడు. విజయ్ ఫోన్ చేశాడు, లేడా ధరణి అని అడుగుతాడు. ఫ్రెష్ అవుతున్నారు అన్నయ్య, వచ్చేస్తారు రండి. ఆఫీస్ వర్క్ ఉంది ధరణి, విజయ్ రాకపోవడంతో వర్క్ కొంచెం ఎక్కువగా ఉంది, చింటూని తీసుకుని రమ్మంటే అంటూ ఉండగానే చింటూ కిషోర్ దగ్గర నుంచి దిగి రూమ్లోనే ఉన్న తన టాయ్ సెక్షన్ దగ్గరకు వెళ్ళిపోతాడు. చింటూ రోజు విజయ్ దగ్గర నిద్రపోతాడు ధరణి, అందుకే అని అంటుంటే ఇక మీద కూడా మాతో పాటే పడుకుంటాడులే అన్నయ్య, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అంటూ కిషోర్ ఇబ్బందిని గమనించి చెప్తుంది. సరే నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోతాడు. ఇంతలో కుమారి డిన్నర్ తీసుకుని రావడంతో ఆ ట్రే టేబుల్ పై అరేంజ్ చేస్తుంది. అత్త ఇలా రా అంటూ పిలుస్తాడు చింటూ. డిన్నర్ అరేంజ్ చేసి చింటూ దగ్గరికి వచ్చి టాయ్స్ని చూస్తూ వాటితో ఆడుకుంటూ ఉండగా ఫ్రెష్ అయి వస్తాడు విజయ్. చింటూకి తినిపించి ఇంకో ప్లేట్లో విజయ్కి వడ్డిస్తుంది. మళ్ళీ గుర్తొచ్చి ఉండండి నేను పెడతాను అంటూ తనే విజయ్కి తినిపిస్తుంటే చింటూ వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తుంటాడు. నవ్వుతూ విజయ్కి తినిపించి తను కూడా తింటుంది.
ధరణి ఇప్పుడు మాత్రం కడుపు నిండా తింటుంటే విజయ్ చిన్నగా నవ్వుతూ ఇలా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి నువ్వు అంటూ ధరణి బుగ్గ మీద ముద్దు పెడతాడు. ధరణి షాక్ అవుతూ విజయ్ గారు అంటుంది కంగారుగా. ఏంటి అంటాడు ల్యాపీ ఓపెన్ చేస్తూ. చింటూ చూస్తున్నాడండి అంటుంది అలాగే చూస్తుండటంతో. అప్పుడు గాని గుర్తురాదు చింటూ ఉన్నాడని. వెంటనే చింటూ కమ్ అంటాడు సోఫాలో ఉన్న విజయ్. పరిగెత్తుతూ విజయ్ ఒడిలో కూర్చొని ల్యాపీ చూస్తుంటాడు. చింటూ ఇప్పుడు నేను అత్తని కిస్ చేశా కదా, నువ్వు చూసావా అంటాడు చింటూ బుగ్గకు ముద్దు పెట్టుకుంటూ. అవునన్నట్టు నిలువుగా తలను ఊపుతుంటే విజయ్ ధరణి ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకుంటుంటే, మరి నువ్వు అత్తను నేను కిస్ చేసింది ఎవ్వరికి చెప్పకూడదు ఓకేనా అంటాడు విజయ్ క్యూట్గా ఫేస్ పెట్టి చూస్తున్న చింటూతో. వై మామా అంటాడు ముద్దుగా. వై అంటే అంటూ ఆలోచిస్తుంటే మమ్మీని డాడీ కూడా ఇలాగే కిస్ చేస్తాడు మామా అంటాడు పరిగెత్తుతూ బెడ్ పైకి చేరి. చింటూ ఇచ్చిన ఆన్సర్ విని విజయ్ ధరణి ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకుంటుండగా ఇంతలో విజయ్కు ఫోన్ వస్తుంది. ధరణి చింటూ దగ్గరకు వచ్చి బొమ్మలతో ఆడిస్తూ ఉంటుంది. అత్త నాకు స్టోరీ చెప్పు, అప్పుడే నాకు నిద్ర వస్తుంది అంటూ ముద్దు ముద్దుగా అడుగుతాడు. ధరణి తనకు తెలిసిన కథలు చెప్తూ ఉండగా కంగ్రాట్స్ విజయ్ అంటూ వీడియో కాల్లో ఒకేసారి అరుస్తూ చెప్తారు తన యుఎస్ ఫ్రెండ్స్. విజయ్ చిన్న స్మైల్ ఇచ్చి ఎలా ఉన్నారు అంతా అని అడుగుతాడు ల్యాపీ చూస్తూ. నీకు మ్యారేజ్ అయ్యింది అని తెలిసి సూపర్ హ్యాపీగా ఉన్నాం విజయ్ అంటాడు అనిల్. తన పక్కనే కూర్చుని ఉన్న చాందిని ఇంకా భరత్ కూడా చాలా హ్యాపీగా ఉంది విజయ్, నిన్ను ఇలా చూస్తుంటే నీ ఫేస్లో స్మైల్ చూసి చెప్పొచ్చు నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావు అని అంటుంది చాందిని. బావా ఒక్కసారి మా చెల్లెమ్మని చూపించవా అంటాడు భరత్ ఎగ్జైట్ అవుతూ. అవును విజయ్, ఒకసారి మా సిస్టర్ని చూడాలని ఉంది అంటాడు అనిల్ కూడా. వద్దు విజయ్, ఇప్పుడు కాదు, నెక్స్ట్ మంత్ నీతో పాటు యూఎస్కి తీసుకుని వస్తావుగా, అప్పుడు చూస్తాం తనని అంటుంది చాందిని. ఏంటి అప్పటి వరకు మా చెల్లిని చూడకూడదా అంటాడు భరత్. వాళ్ళు అలా మాట్లాడుతూనే ఉన్న విజయ్ మాత్రం సైలెంట్గా నవ్వుతూ మెయిల్ చూసుకుంటూ ఉన్నాడు వాళ్ళు చెప్పేది వింటూ. అవునరా, చాందిని చెప్పింది కూడా బాగుంది కదా, నెక్స్ట్ మంత్ మా మ్యారేజ్కి విజయ్ వస్తాడుగా, అప్పుడు తనని కూడా తీసుకొస్తాడు అని అంటాడు అనిల్. ఏంటి బావా వీళ్ళు ఇద్దరు ఇలా మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడవు అంటాడు భరత్ విజయ్ని చూసి అలకగా. విజయ్ నవ్వుతూ నెక్స్ట్ మంత్ నాతో తనని యూఎస్ తీసుకొస్తానుగా, వాళ్ళతో పాటు నువ్వు కూడా అప్పుడే చూద్దు గాని అంటాడు విజయ్ చాందిని అనిల్లకు సపోర్ట్ చేస్తూ. అత్త ఈ స్టోరీ ఆల్రెడీ మామ చెప్పాడు, ఇంకేదైనా చెప్పు అంటాడు చింటూ నిద్ర రాక. ధరణి ఆలోచిస్తూ సరే అయితే సాంగ్ పాడతా ఓకేనా అంటుంది. ఓకే అత్త అంటాడు చింటూ కూడా ముద్దుగా. ఏంటి విజయ్ నువ్వు కూడా వాళ్ళిద్దరికే సపోర్ట్ చేస్తావు అంటూ డల్గా ఫేస్ పెట్టి భరత్ చెప్తుంటే ముగ్గురు నవ్వేస్తారు ఒకేసారి. సరే అయితే మా చెల్లి పేరైనా చెప్పు విజయ్ అంటాడు భరత్ ఆశగా. విజయ్ ఏం చెప్తాడా అని భరత్తో పాటు చాందిని అనిల్ కూడా ఆతృతగా చూస్తుంటారు.
విజయ్ ఒక నిమిషం సైలెంట్ అయ్యి ధరణి అంటూ చెప్తాడు. అలా చెప్తూ ధరణిని చూస్తాడు. పాట పాడుతూ చింటూని జోకొడుతుంది. ఆ పాటను విజయ్తో పాటు ఫోన్లో వింటున్న తన ఫ్రెండ్స్ కూడా మైమర్చి వింటున్నారు. విజయ్, నువ్వు మా చెల్లిని చూపించకపోయినా తను ఎలా ఉంటుందో నాకు అర్థమైందిరా అంటాడు భరత్ మెరిసే కళ్ళతో. విజయ్ ఆశ్చర్యంగా చూస్తాడు ఫోన్లో. అవును విజయ్, తన పాట విని చెప్పచ్చు తన మనసేంటో, ఆ గాత్రం విని ఊహించొచ్చు తన రూపమేంటో, చూడకుండానే చెప్తున్నా Vijay, you are the made for each other అంటూ సంతోషంగా చెప్తాడు భరత్. అవును అంటారు మిగిలిన వారు కూడా. సరేరా, మీ ఇద్దరి మధ్య మేమెందుకు గాని మార్నింగ్ మాట్లాడదాం అంటూ నవ్వుతూ ఫోన్ పెట్టేస్తారు ముగ్గురు. ధరణి అని పిలుస్తాడు. కానీ అప్పటికే చింటూతో పాటు ధరణి కూడా నిద్రపోతుంది. లేచి వచ్చి ధరణికి తనను హత్తుకుని నిద్రపోతున్న చింటూకి బ్లాంకెట్ కప్పుతాడు. ధరణి మెల్లగా కదిలేసరికి మెడలో ఉన్న పసుపు తాళి గుండెలపై నుంచి జారి మెడ దగ్గరకు చేరుతుంది. అది చూసిన విజయ్కు మనసంతా ఒక్కసారిగా బాధగా భారంగా మారిపోతుంది. ఈ తాళిని కట్టి నన్ను నీ భార్యగా చేసుకో విజయ్, ఈ జన్మకు నాకు ఆ అదృష్టాన్ని ఇవ్వు అని అంటున్న ఆ అందమైన మోము, ఆ చూపులు గుర్తొచ్చి కళ్ళలో చిన్న తడి వచ్చి చేరుతుంది విజయ్కు. నీతో చాలా మాట్లాడాలి ధరణి అని నిద్రపోతున్న ధరణిని చూస్తూ తనలో తనే అనుకుంటూ అక్కడ ఉండలేక బాల్కనీలోకి వచ్చి నిశీదిలో మెరుస్తున్న తారలను చూస్తూ మనసులో ఉన్న బాధను ఆ చీకట్లో కలిపేస్తూ లోపలికి వస్తాడు. ఎందుకో తనకు తెలియకుండానే ధరణి పక్కనే కూర్చుని ఆమెని అలాగే చూస్తుంటాడు. ఎప్పటి వరకు అలా చూస్తున్నాడో తెలియకుండానే మెల్లిగా నిద్రపోయాడు. ఉదయం సమయం ఆరు గంటలవుతుండగా మెలకువ వస్తుంది ధరణికి. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోవడంతో మనసుకు హాయిగా ఉంది. లేచి చుట్టూ చూసింది. విజయ్ గాని చింటూ గాని లేరక్కడ. బయటికి వెళ్లారేమోనని బెడ్ని నీట్గా సర్దేసి వాష్రూమ్కి వెళ్ళి ఒకేసారి స్నానం కూడా చేసేసి డ్రెస్ వద్దని విజయ్ చెప్పింది గుర్తొచ్చి కబోర్డ్లో ఉన్న శారీస్లో లైట్ గ్రీన్ కలర్లో ఉన్న శారీ కట్టుకొని పాపిట్లో కుంకుమ పెట్టుకుని జడను లూజుగా అల్లుకొని కళ్ళకు కాటుకతో చేతి నిండా ఉన్న గాజులతో సింపుల్గా రెడీ అయి వస్తుంది. బాల్కనీలో నుండి వినిపిస్తున్న చింటూ వాయిస్కు అటువైపు వెళ్తుంది. మామ నేను కూడా నీలాగే చేస్తా అంటూ పుషప్స్ చేస్తున్న విజయ్ వీపు మీద కూర్చొని చెప్తున్నాడు. విజయ్ నవ్వుతూ చింటూ మాటలు వింటూనే తన వర్కౌట్స్ కంప్లీట్ చేస్తున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ధరణికి విజయ్ చింటూని చూస్తూ మీరిక్కడే ఉన్నారా, నేను ఇంకా కిందకు వెళ్ళారేమోనని అనుకున్నాను అంటూ గుడ్ మార్నింగ్ విజయ్ గారు, గుడ్ మార్నింగ్ చింటూ అంటూ విష్ చేస్తుంది. అత్త అంటూ విజయ్ వీపు మీద నుంచి లేచి ధరణి దగ్గరకు పరిగెడతాడు. గుడ్ మార్నింగ్ అత్త అంటూ కిస్ ఇచ్చి చెప్తాడు. చింటూ వెళ్ళాక అప్పుడు చూస్తాడు ధరణిని. పచ్చని చీరలో పరువాల పైరలా నిండుగా కనబడుతుంది. గుడ్ మార్నింగ్ ధరణి అంటాడు చిన్న స్మైల్తో. విజయ్ని చూసి చిన్నగా నవ్వి నేను వెళ్ళి కాఫీ తెస్తాను అంటూ కదులుతున్నంతలో డోర్ నాక్ చేస్తుంటే వెళ్ళి ఓపెన్ చేస్తుంది. ఆమెను అలా చూస్తూ వర్కౌట్ ఫినిష్ చేసి రూమ్లోకి వస్తాడు. ఎదురుగా సౌమ్య కాఫీ ట్రేతో కనబడుతుంది. గుడ్ మార్నింగ్ ధరణి అంటుంది నవ్వుతూ.
అయ్యో మీరెందుకు తెచ్చారండి, నేను వచ్చేదాన్నిగా అంటుంది కాస్త కంగారుగా ధరణి సౌమ్య చేతిలో ఉన్న ట్రే తీసుకుంటూ. పర్వాలేదులే, ఈ రోజు నేనే తెస్తానుగా అన్నయ్యకు చింటూకు అంటుంది. సౌమ్యను చూసి పరిగెత్తుతూ తన దగ్గరకు వెళ్తాడు చింటూ. చింటూ నిన్నేమైనా ఇబ్బంది పెట్టాడా ధరణి అంటుంది సౌమ్య. లేదు సౌమ్య గారు, చింటూ చాలా గుడ్ బాయ్ అంటూ వాడిని ముద్దు పెట్టుకుని చెప్తుంది. ఈలోగా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు విజయ్. సరే ధరణి నేను వెళ్తాను, కిషోర్ ఇంకా లేవలేదు, వెళ్ళి కాఫీ ఇస్తానని చెప్పి చింటూని తీసుకుని వెళ్తుంది. రూమ్ నీట్గా సర్ది చింటూ టాయ్స్ అన్ని ర్యాక్లో పెడుతుంది ధరణి. ఈలోగా వస్తారు సునంద గారు ధరణి అంటూ. వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. విజయ్ లేడా అని అడుగుతారు ఆవిడ తనతో పాటు తెచ్చిన ప్లేట్ టేబుల్ పై పెడుతూ. ఫ్రెష్ అవుతున్నారు మేడం అంటుంది. తర్వాత ఏమన్నది గుర్తొచ్చి తలొంచేస్తుంది. సునంద గారు నవ్వుతూ మరేం పర్వాలేదులే ధరణి, మెల్లగా అలవాటు అవుతుందిలే అంటూ, కానీ ఈసారి మాత్రం నన్ను అత్తయ్య అనే పిలవాలి సరేనా అంటూ ప్లేట్ని చూపిస్తూ ఈ చీరను ఆ నగలను పెట్టుకుని గంటలోగా కిందకు రాండి సరేనా అంటారు. ఎందుకు మ్యామ్ అంటూ లోపలికి వస్తూ అంటాడు విజయ్ తలను టవల్తో తుడుచుకుంటూ. ఈరోజు మంచి రోజంట విజయ్. ధరణి చేత దేవుని మందిరంలో దీపం వెలిగించి పసుపు తాడును మార్చి తాళిబొట్టుని తన మెడలో నీ చేత వేయించాలి అందుకే అంటారు ఆమె. సరే మా రెడీ అయి వస్తామంటూ డ్రెస్సింగ్ ఏరియాకు వెళ్తాడు. సరే ధరణి అంటూ త్వరగా రమ్మని చెప్పి వెళ్తారు ఆవిడ. ఆ ప్లేట్లో ఉన్న చీరను నగలను చూసి కొంచెం కంగారు పడుతుంది ధరణి. మళ్ళీ ఆలోచనలు తన మదిలో. అలాగే బెడ్పై కూర్చుండిపోతుంది మౌనంగా. అప్పుడే రెడీ అయ్యి రూమ్లోకి వస్తాడు విజయ్. తన ఎదురుగా కూర్చున్న ధరణిని చూస్తూ ఏమైంది అంటాడు సీరియస్గా చూస్తూ. ఉలిక్కిపాటుగా పైకి లేచి ఏం లేదంటూ శారీని తీసుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తుంటే ధరణి చేయి పట్టుకుని ఆపేస్తాడు. వెళ్తున్నదలా ఆగి అతన్ని చూస్తుంది. శారీని పక్కన పెట్టు అంటాడు సీరియస్గా. ఆ వాయిస్కే భయపడుతూ చేతిలో ఉన్న చీరను పక్కనే ఉన్న సోఫాలో పెట్టేస్తుంది. పెట్టడమే ఆలస్యం, ధరణి నడుం పట్టుకుని గోడకు లాక్ చేసి సీరియస్గా చూస్తాడు తనని. ఒక్క క్షణం భయపడి కళ్ళు మూసేస్తుంది. లుక్ ఎట్ మీ అంటాడు అదే బేస్ వాయిస్తో. చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదన్నట్టు తల ఊపుతుంది. నిజంగా ఏం లేదా? ఆమెకు ఇంకా దగ్గరగా వస్తూ అడుగుతాడు. మౌనంగా ఉండిపోతుంది. ఎందుకు ప్రతిసారి ఏదో ఆలోచిస్తూ మైండ్ని పొల్యూట్ చేసుకుంటావు? నీకు రాత్రి చెప్పానుగా, నువ్వు బాధపడకు అని అంటాడు కోపంగా. నాకేం బాధ లేదు అంటుంది కన్నీళ్లతో. తనని వదిలేసి సూటిగా చూస్తూ మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు. నాకు ఈ నగలు ఏమి వద్దు, శారీ మాత్రమే కట్టుకుంటాను అంటుంది కొంచెం భయంగా. ఎందుకు వద్దు? అవన్నీ నీకోసమే అమ్మ నిన్న తీసుకుంది అంటాడు. అయినా నాకు వద్దండి అంటుంది ప్లీజింగ్గా. విజయ్ కాసేపు ఆలోచించి సరే వద్దులే, అన్నీ కాకపోయినా కొన్ని పెట్టుకో సరేనా అంటాడు.
అంటూ ఉండగానే ఆమె నడుం పట్టి తన మీదకి లాక్కుంటూ, నాకు పేషెన్స్ చాలా అంటే చాలా తక్కువ, అది నీకు ఇంకా అర్థం కాలేదు. నీ దగ్గర చింటూ దగ్గర మాత్రమే ఇంత నెమ్మదిగా మాట్లాడటం, అదే నిజమని నేను మంచివాడినని అస్సలు అనుకోకు. నా కోపాన్ని నీ దగ్గర చూపించడం నాకిష్టం లేదు, తెలిసిందా అంటాడు వణుకుతున్న ఆమె పెదవులను చూస్తూ. అంత ప్రేమగా వార్నింగ్ ఇస్తే అర్థం కాకుండా ఎలా ఉంటుంది అన్నట్టు తల ఊపుతుంది. గుడ్, ఇలాగే ఉండు సరేనా, మా అమ్మ నీకేమవుతుంది సీరియస్గా చూస్తూ అంటుంటే అమ్మో కొంపతీసి వినపడిందా అని అనుకుంటూ అత్తయ్య గారు మరి ఇందాక ఏమని పిలిచావు అంటాడు ఇంకా గట్టిగా అదుముకుంటూ. భయంగా చూస్తుంది విజయ్ని. చెప్పు ఏమని పిలిచావు అంటాడు ఆమె ముఖానికి దగ్గరగా వస్తూ.
చెప్పకపో
ఏమంటాడో అని మే అని అంటుండగానే ఆమె పెదవులను తన పెదవులతో లాక్ చేస్తాడు. భయంగా కళ్ళు మూసేస్తుంది. ఆమె చేతులను గోడకు అదిమి పెట్టి తనకు ధరణికి అస్సలు గ్యాప్ లేనంత దగ్గరగా వచ్చి ముద్దుని మరింత తీవ్రంగా చేస్తాడు. పది నిమిషాల తర్వాత గోరువెచ్చగా పెదవులకు తగులుతున్న స్పర్శకు మెల్లిగా ధరణి పెదవులను వదులుతాడు. మూసిన కళ్ళను తెరుస్తూ భయంగా చూస్తుంది విజయ్ని. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకోసారి అమ్మనే కాదు ఎవరినైనా సరే వాళ్ళు నీకేం అవుతారో తెలుసుకుని అలాగే పిలవాలి సరేనా అంటాడు కోపంగా చూస్తూ. అంటుంది తల దించేసి. వెళ్ళు రెడీ అయ్యిరా, టైం అవుతుంది అంటూ తను బాల్కనీలోకి వెళ్ళగా ధరణి కామ్గా డ్రెస్సింగ్ ఏరియాకు వెళ్తుంది. రెండు చేతులు జుట్టులోకి పోనిస్తూ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు విజయ్. అరగంట అయినా ధరణి రూమ్లోకి రాకపోవడంతో డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తాడు Vijay. Dharani open the door కొంచెం గట్టిగానే అన్నాడు. అప్పటి వరకు చీర మాత్రమే కట్టుకొని నగలను చూస్తూ కామ్గా ఆలోచిస్తున్న ధరణికి విజయ్ డోర్ తీయమనడంతో లేట్ అయిందని అర్థమై కంగారుగా డోర్ ఓపెన్ చేస్తుంది. ఓన్లీ శారీ మాత్రమే కట్టుకొని ఉన్న ధరణిని చూసి కోపం వస్తున్న ఆమె అమాయకమైన మోము చూసి కోపం ప్లేస్లో చిన్న స్మైల్ వచ్చి చేరుతుంది విజయ్కు. టూ మినిట్స్ అండి వచ్చేస్తాను అంటూ వెనక్కి వెళ్తున్న ధరణిని చూసి అతను కూడా వెనకే వెళ్తాడు. ధరణి కాస్త టెన్షన్గా చూస్తుంది విజయ్ అక్కడే ఉండడంతో. విజయ్ ధరణి చేయి పట్టుకుని నేరుగా మిర్రర్ ముందు నిలబెడతాడు. ఓపెన్ కూడా చేయని బాక్స్లను చూసి ధరణిని చూస్తాడు. తల దించేస్తుంది. ఒక బాక్స్ను ఓపెన్ చేసి అందులో సింపుల్గా ఉండి స్టెప్స్ ఉన్న నెక్లెస్ ఒకదాన్ని తీసి మిర్రర్లో తనకు కనబడుతున్న ధరణిని చూస్తూ చేతులను ముందుకు తెచ్చి మెడ మీదుగా దాన్ని వేస్తూ వెన్ను ఉన్న లాక్ను పెడతాడు. అది కొంచెం స్ట్రాంగ్గా ఉండడంతో సరిగా ఫిట్ అవ్వకపోవడంతో తన పంటితో ఆ లాక్ను ప్రెస్ చేస్తుంటే వీపుని తాకుతున్న అతని వెచ్చని ఊపిరి శరీరానికి గుచ్చుకుంటున్న అతని ట్రిమ్ చేసిన గడ్డం మెత్తగా తగులుతున్న పెదవుల స్పర్శకు కరెంట్ షాక్ తగిలినట్టుగా అనిపిస్తుంటే చేతిలో ఉన్న చీరను గట్టిగా పట్టుకుని కళ్ళు మూసేస్తుంది. అద్దంలో నుండి ధరణిని చూస్తున్న విజయ్ చిన్నగా నవ్వుతూ లాక్ని పెట్టేసి ఈసారి లాంగ్ చైన్ను ఆమెకు అలంకరిస్తాడు. అది ఎదకు కొంచెం కిందకు వచ్చి నెక్లెస్కు కరెక్ట్గా సెట్ అయిందనిపిస్తుంది. వెంటనే చెవులకు ఉన్న ధరణి జుంకాలకే చంపసరాలను పెట్టి ఆమె చెవి మీదుగా హెయిర్కి పిన్తో సెట్ చేస్తాడు.
గోల్డ్ బ్యాంగిల్స్ను చేతి నిండుగా వేసి మిర్రర్లో చూసి ధరణిని కళ్ళు తెరవమంటాడు. మెల్లగా కళ్ళు తెరిచి చూసిన ఆమెకి సింపుల్గా ఉన్న చూడటానికి మాత్రం పర్ఫెక్ట్గా తనకు సరిపోయాయి అని అనిపిస్తుంది. ఎక్కువ కాకుండా అలా అని ఏం లేనట్టుగా కూడా అస్సలు అనిపించదు. అలాగే తననే చూస్తున్న విజయ్ని మిర్రర్లోంచి చూస్తుంది. ఎలా ఉంది అంటాడు పక్కనే ఉన్న కుంకుమ భరిణ తీసుకుంటూ. బాగుందని చెప్పకుండా ఎలా ఉంటుంది, బాగుంది అంటుంది మెల్లిగా. ధరణిని తన వైపుకు తిప్పుకొని స్టోన్ ఉన్న స్టిక్కర్ ఒకటి పెట్టి పాపిట్లో కుంకుమ దిద్ది ధరణినే చూసి కాటుక నాకు పెట్టడం రాదు అంటాడు ఆమె చేతికి కాటుకను ఇస్తూ. అప్పటి వరకు ఉన్న భయం స్థానంలో నవ్వు చేరడంతో విజయ్ ఇచ్చిన కాటుకను తీసుకొని మిర్రర్లో చూసి తన చేతి వేలితోనే నల్లని కళ్ళకు కాటుక అద్దుతుంది. విజయ్ ధరణిని తన వైపు తిరగమని చెప్పడంతో చిన్నగా అతని ముందుకు తిరుగుతుంది. Pure chiffon with weaving border ఉండి ఎల్లో అండ్ పింక్ కలర్ శారీలో ముద్దుగా ఉన్న ధరణిని చూస్తూ బ్యూటిఫుల్ అంటాడు విజయ్ మైమరుస్తూ. అతని మాటకు సిగ్గుపడి తల దించేస్తుంది. మెల్లగా ధరణిని దగ్గరకు తీసుకుని ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంటూ మూసి ఉన్న కన్నులపై చిరుముద్దుని అద్ది సంపంగి లాంటి ముక్కుకు దానికి ఉన్న చిన్ని నక్షత్రాకారపు ముక్కెరకు ముత్యమంతా ముద్దుని ఇచ్చి లేత గులాబీల్లా వణుకుతూ ఉన్న ఆమె లేత ఆదరాలను అందుకోవడానికి విజయ్ ముందుకు వస్తాడు. పూజ ఉంది అంటుంది అతనికి దూరంగా జరుగుతూ కంగారుగా. ముందుకు వస్తున్న వాడలా ఆగి ఆమె చెక్కిళ్లపై మళ్ళీ ముద్దుని ఇస్తూ పూజ కంప్లీట్ అయ్యాక చెప్తా నీ పని అంటూ కొంటెగా చూస్తూ చెప్తుంటే కళ్ళను పెద్దవి చేసి చూస్తుంది. విజయ్ ధరణి అంటూ పిలుస్తారు సునంద గారు రూమ్ బయట నుండి. వస్తున్నామా అంటూ ఆమెకు చెప్పి ధరణి చేతిని పట్టుకుని కిందకు వస్తాడు.